ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరూ ఇక్కడ ఉన్న సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, చూడగానే ఇక్కడ ఉన్నటువంటి ఈ మూడు అంకెల్లో రెండు, నాలుగు, ఆరు ఈ మూడిటిలో నీకు నచ్చినటువంటి ఒక అంకెను నువ్వు తప్పకుండా ఎంచుకో. అందుపై అందులో ఉన్నటువంటి సందేశాన్ని నువ్వు తప్పకుండా అందుకొని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, మీకు వచ్చినటువంటి ఆ సంఖ్యలో ఉన్నటువంటి సందేశం ఏమిటి అనేటువంటి విషయాలని మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. అలాగే ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో తప్పకుండా మీకు ఎలాంటి కష్టాలు సమస్యలు ఉన్నా కూడా తప్పకుండా కామెంట్ రాయండి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని ఎలాంటి ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారు కదండి. కానీ ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి జరిగిందండి. నిజంగా చాలా నమ్మకమైనటువంటి గురువుగారని చెప్పుకోవచ్చు. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జ్యోతిష్యం చెప్తారండి కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, మనశ్శాంతి లేకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదిష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, ఉద్యోగం రాకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తుంటి సమస్యలు, ఇంకా ఎలా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీరు గురువుగారికి నమ్మకంతో ఫోన్ చేసి సమస్యలన్నీ చెప్పుకోండి. మీకు సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ చాలా చక్కగా వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. తప్పకుండా మీకు సమస్యలుంటే ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ అంకెలు అంటే రెండు, నాలుగు, ఆరు ఈ మూడు అంకెలలో మీకు నచ్చిన ఒక అంకెను మీ మనసులో తలుచుకోండి. బాబాగారు మీరు మీ గురించి ఏం చెప్తున్నారో తప్పకుండా సాక్షాత్తు ఆ తండ్రి మాటల్లోనే ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ముందుగా రెండు అనే నెంబర్ని ఎవరైతే అనుకున్నారో వారికి వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, నువ్వు ఎప్పటికీ దిగులు చెందొద్దు. రెండు అనే సంఖ్యను తాకిన నువ్వు ఎప్పుడూ శ్రమిస్తూనే ఉంటావు. నిజమే కదా? ఎప్పుడు కూడా నీ కష్టాన్ని నమ్ముకొని బ్రతుకుతూ ఉంటావు. కలలో కూడా నువ్వు ఎవరికి ద్రోహం చేయాలని అనుకోలేదు. కానీ అలాంటి నీకు నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అందడం లేదు. నువ్వు కన్నీరు పెట్టుకోవద్దు. నువ్వు కన్నీరు పెట్టుకుంటే అందరూ నిన్ను చూసి నవ్వుతున్నారు కదా. అయినా కానీ నువ్వు అందరినీ అర్థం చేసుకొని వారిని ఓదార్చుతూ ఉంటున్నావు. అలాంటి నీ బాధని మాత్రం ఒక్కరు కూడా అర్థం చేసుకోవడం లేదు. ఎవరి స్వార్థం వారు చూసుకుంటూ ఉన్నారు. కానీ నువ్వేమో నీ స్వార్థం మర్చిపోయి నన్ను ఎప్పుడు కూడా నన్ను మర్చిపోయి ఎదుటివారి కోసమే శ్రమిస్తూ ఉంటున్నావు. కానీ ఎప్పుడు కూడా నీ కష్టాలు ఎన్ని ఉన్నాయో ఆ సమస్యల వలన నీ మనసంతా కూడా ఎంత బం గందరగోళంగా ఉంది. దానివలన నీ ఆరోగ్యం కూడా బాగుండడం లేదు.
కదా. అలాంటి నా బిడ్డకు నేను చెప్పే మాట ఏంటో తెలుసా? ముందు నిన్ను నువ్వు బాగు చేసుకో, నీ మంచి చెడులు చూసుకో, తర్వాత నీ కోసమే నువ్వు ఆలోచించు. ఎదుటివారి గురించి ఎదుటివారి మంచి చెడులు చూడు. అలాగే నువ్వు ఎప్పుడైతే చేస్తావో అప్పటి నుంచి అందరూ నీ కష్టాన్ని నిన్ను అర్థం చేసుకుంటూ ఉంటారు. కానీ నువ్వు చేస్తున్న పని ఏమిటి? నీకు ఆశ్చర్యంగా అనిపించినా ఇదే నిజం. ఇక నీ కోరికలన్నీ ఖచ్చితంగా నీ నెరవేరుస్తానని పదే పదే చెప్తున్నాను కదా. తప్పకుండా నీ కోరికలు నెరవేరుతాయి. ఇక నీ ఆలోచనలు మానేసి ఆనందంగా జీవించడం మొదలుపెట్టు. నీ ప్రతి కోరిక ఈ బాబా నెరవేరుస్తారు. ఎందుకో తెలుసా? అంత మంచి మనసున నీకెప్పుడు కూడా అన్యాయం జరగదు. అంత మంచి మనసున నా బిడ్డ కోరికలు కాకపోతే ఎవరి కోరికలు తీరుస్తానో చెప్పు. ఖచ్చితంగా నీ ప్రతి కోరికను నేను తీరుస్తాను, తీరుతుంది కూడా. కానీ ముందు నీ జీవితంపై నువ్వు దృష్టి పెట్టు. నీ జీవితాన్ని బాగు చేసుకో. అంతకు ఏవైతే అవసరమో అవన్నీ నేను నీకు తప్పకుండా ఇస్తాను. అవన్నీ నీకు నేను తప్పకుండా అందిస్తాను. నీకంతా కూడా శుభమే జరుగుతుంది. ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉంటావు, ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటావు. జీవితంలో ఏ కష్టాలు నీకు ఇప్పటి నుంచి రానే రావు. నువ్వు ఉద్యోగం కోసం ఎన్నో రోజుల నుంచి తహతహలాడిపోతూ ఉన్నావు కదా, ఆ ఉద్యోగం కూడా నీకు తప్పకుండా నేను అందించే బాధ్యతను, నీకు నేను ఇచ్చే బాధ్యతను చూస్తున్నాను. ఆ ఉద్యోగం నీకు తప్పకుండా నీ జీవితంలో వస్తుంది. నువ్వు సంతోషంగా ఉద్యోగం చేసుకుంటూ సంతోషంగా నువ్వు మీ పిల్ల పాపలతో ఆనందంగా జీవితాన్ని గడుపుతావు. ఇన్ని రోజుల నుంచి నువ్వు ఉద్యోగం లేదని, నువ్వు చదివినటువంటి చదువుకు ఒక మంచి లాభం రావడం, ఒక ప్రతి ప్రతిఫలం అందడం లేదని బాబాగారు బాబాగారిని ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటున్నావు కదా. మరి నీకు నేను తప్పకుండా మంచి జరిగేలాగా చేస్తాను. అసలు జీవితమే ఎటు వెళ్ళిపోతుంది బాబా? నాకు మీరు ఎంత ధైర్యం ఇచ్చినప్పటికీ నా జీవితంలో ఈ కష్టాలు, ఈ బాధలు అసలు మీరు ఎప్పుడు కూడా పెడచెవిన పెడుతున్నారా? ఎప్పుడు కూడా వింటున్నారా నా కష్టాలని అని నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదా. మరి నీ కష్టాలన్నీ నేను వినకపోతే నీకు ప్రతి కష్టాన్ని నేను ఎవరు చూసుకుంటున్నారు? ఆ కష్టం అంత పెద్దదైన కష్టం నీ దగ్గరకు రాకుండా ఆ కష్టాన్ని నేను తీసుకొని చిన్నదిగా నీ వద్దకు పంపించి నీకు శక్తి మేరకు నువ్వు ఆ కష్టాన్ని అనుభవిస్తున్నావు. ఒకవేళ ఆ కష్టం మొత్తం మొత్తం నీ దగ్గరకు వస్తే నువ్వు అసలు భరించలేవు. కొంచెం కూడా నువ్వు మనసు పెట్టి ఆలోచించడం లేదు. ఎప్పుడు కూడా నీ స్వార్థమే నువ్వు కోరుకుంటూ ఉంటున్నావే తప్ప నీకంటూ మంచి రోజులు తప్పకుండా వస్తాయి, ఈ బాబా నీకు ఇస్తాడు అనేటువంటి విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా ఎందుకు అనుకోవు? అసలు నీ కోసమే బ్రతుకుతున్నటువంటి నీ బిడ్డలు కానీ, నీ భార్య కానీ, నీ భర్త కానీ, నీ కుటుంబం కానీ వీరందరి కోసం నువ్వెందుకు ఆలోచించడం లేదు? కేవలం నీ ప్రార్థనలు నేను వినడం లేదని అనుకుంటూ ఉంటున్నావు.
నువ్వు ఒక్క నిమిషం గుర్తుంచుకో, నేను ఏది చేసినా నీ మంచి కోసమే అని నువ్వు తప్పకుండా గుర్తుపెట్టుకో. నువ్వు రెండు అనే సంఖ్యను తాకినప్పుడే శ్రద్ధ సబూరిలను అలవర్చుకోవాలని అర్థం. నేను నీ కోరిక తీర్చడం వలన నీ భవిష్యత్తులో నీకు బాధ మాత్రమే మిగులుతుంది. ఆ విషయం నీకు తెలియదా చెప్పు? దాని గురించి తెలిసిన నాకు మాత్రమే తెలుస్తుంది భవిష్యత్తులో దానివల్ల నువ్వు ఎదుర్కోబోయేటువంటి ఫలితాలు ఏమిటి అని. ఎంత చెప్పినా ఎంత దుష్ఫలితాలు ఇస్తాయో ఆ విషయం నాకు మాత్రమే తెలుసు. అందుకే ఆ కోరిక నీకు తీరలేదని అర్థం. అందుకే నిన్ను నీకు ఆ కోరికను తీర్చడం ఆలస్యం అయింది తప్ప నీ కోరిక తీర్చకుండా నేను ఎందుకుంటాను చెప్పు? అలా ఎప్పటికీ కూడా ఉండొద్దు. నువ్వు నీ కోరిక పట్ల ఎప్పుడు కూడా అసహనాన్ని వ్యక్తపరచొద్దు. అది నీకు జరగలేదు అంటే నీ మంచి కోసమే జరగలేదు అని ఒక్కసారి గుర్తుంచుకొని ఇకపై నువ్వు సంతోషంగా నీ కుటుంబంతో ఉంటావని చెప్పి ఈ బాబా నీకు మంచి సలహాలను ఇస్తాడు అని చెప్పి రెండవ సంఖ్యను తాకిన వారి కోసం బాబాగారైతే ఈ సందేశాన్ని ఇచ్చారండి. తర్వాత నాలుగవ సంఖ్యను తాకిన నా బిడ్డ కోసం వచ్చినటువంటి సందేశం, నీ ఆరోగ్య స్థితి పరిస్థితి రెండు అలసిపోయి ఉన్నాయి కదా, ఇలాంటి సమయంలో నువ్వు ప్రశాంతంగా ఉండాలి. ఏ నీకెన్ని కష్టాలు ఉన్నా వాటిని నీ మనసు ఎప్పుడు కూడా తట్టుకొని నిలవాలి. ఆ మనసు వరకు కూడా చేరనివద్దు. ఒకవేళ చేరినా వాటిని వెంటనే మర్చిపోయే ప్రయత్నం చేయి. కేవలం నీ గురించి మాత్రమే, తొంభై శాతం నీ గురించి మాత్రమే ఆలోచించు. మిగతా పది శాతం మీ వాళ్ళ గురించి ఆలోచించు. అంతేకాని వాళ్ళే సర్వస్వం అనుకొని మొత్తం నువ్వు అలా ఆలోచించుకుంటూ వెళ్ళిపోతే ఇక నీ జీవితం నువ్వు ఏ విధంగా గడపాలని ఒకసారి ఆలోచించుకో. నీ గురించి నువ్వు ఆలోచించుకొని నువ్వు బాగు బాగున్నప్పుడే కదా నువ్వు పక్కన వాళ్ళ గురించి కూడా బాగు చేయగలవు, పక్కన వాళ్ళ కోరికలను కూడా నువ్వు తీర్చగలవు, వారి ఆశలను నెరవేర్చగలవు. అంటే ముందు నువ్వు సంతోషంగా ఉండాలి, ముందు నువ్వు బాగుండాలి, శ్రద్ధగా ఆలోచించు. కాబట్టి అలసిన నీ మనసుకు, అలసిన నీ హృదయానికి ఈ బాబా నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. అలసిన నీ శరీరానికి కొంచెం విశ్రాంతి కూడా ఇస్తూ ఉండు, అంతా సర్దుకుంటుంది. ఇక నువ్వు దేని గురించి ఆలోచించొద్దమ్మా, అంతా నీకు అనుకూలంగానే ఉంటుందని నీకు పదే పదే చెప్తున్నాను. నీ కోరికలన్నీ నెరవేరుతాయి. చిన్న చిన్న విషయాలకే ఎప్పుడు కూడా అలా కంగారు పడిపోతూ ఉంటే ఎలా చెప్పు? పెద్ద పెద్ద సమస్యలను ఎదుర్కొనేటువంటి కాలం కూడా వస్తుంది. నువ్వు ఇలాంటి చిన్న సమస్యలకే భయపడిపోతే ఎలా చెప్పు? ఆ పెద్ద సమస్యలు నీ వద్దకు రాకుండా నేను కాపాడుతానులే. నువ్వు కోరింది జరగడానికి కొంచెం సమయం పడుతుంది. అప్పటి వరకు ఓపికగా ఉండాలి కదా. అలా ఉండకుండా ఎప్పుడు కూడా నీ కోరికలు నేను తీరుస్తాను, తీర్చడం లేదు అనేటువంటి విషయాల గురించి ఆలోచించుకుంటున్నావే తప్ప నాపై భారాన్ని మోపి నువ్వు ధైర్యంగా ఉండడం లేదు. అన్నీ నేను చూసుకుంటాను. నీకు ఏదైతే కావాలో అవన్నీ నీకంటే నాకు బాగా తెలుసు.
అన్నీ కూడా నీకు నేను తీరుస్తానని పదే పదే చెప్తున్నాను కదా. నీ ప్రతి అడుగులో నేను నీకు తోడుగా ఉంటాను. ప్రతి కష్టాన్ని నేను నీకు ఇష్టంగా భావించేలాగా చేస్తాను కూడా. ముందు నీ జీవితం బాగుపడడానికి ఏది కావాలో అవన్నీ నేను ఇస్తాను. వాటిని అందుకొని ముందు నీ జీవితాన్ని నువ్వు బాగుపరుచుకో. అంతేకాని ఎప్పుడు కూడా నా కష్టాలు, నాకే ఇన్ని కష్టాలు, నాకే ఇన్ని బాధలు, నాకు ఎవ్వరూ లేరు నా ప్రపంచంలో, నేను ఒక్కదాన్నే ఇలా బ్రతుకుతున్నాను అనే విధంగా ఎప్పుడు కూడా నువ్వు దిగులు చెందొద్దు. నువ్వు అందనంత ఎత్తుకి తప్పకుండా ఎదుగుతావు. దేనికి కంగారు పడకుండా, చిన్న చిన్న కష్టాలకు కృంగిపోకుండా ధైర్యంగా నిలబడు. నీకు నేను తప్పకుండా సంతోషాన్ని ఇస్తాను. మంచి భవిష్యత్తు కూడా ఉంది నీకు. భవిష్యత్తు అతి త్వరలోనే నీకు చేరుతుంది కూడా. ఇదంతా కూడా శుభమే జరుగుతుంది అని తప్పకుండా నీకు నేను మాటిచ్చి మరీ చెప్తున్నాను. కానీ నువ్వు మాత్రం ఎప్పుడు కూడా అసహనాన్ని వ్యక్తం చేస్తూ నాకు ఎవ్వరూ లేరు, నేను ఒంటరి దాన్నే ఇలా బ్రతుకుతూ ఉన్నాను అని ఎప్పుడు కూడా నా ఒక్కొక్క మాటకి ఒక్కొక్క అర్థం ఉంటుంది. కానీ నాకు మాత్రం బాబా ఎప్పుడు ఇలాంటి ఏది కూడా నాకు సంతోషకరమైన రోజులు ఇవ్వడం లేదు అని అనుకుంటే నీ జీవితం ఇంకా ఇంకా వ్యర్థమైపోతుందే తప్ప నీకు ఎలాంటి లాభం అనేది రాదు. నన్నే పూజిస్తూ ఉంటావు కదా, మరి నీ సమస్యలు నేను తీర్చడం లేదని, నిన్ను పట్టించుకోవడం లేదని కోపంగా ఎందుకుంటావు? అలా అపార్థం చేసుకోవద్దు. ఈ తండ్రి ఏం చేసినా కూడా కేవలం నీ కోసమే చేస్తాడు. ప్రతి కోరిక తీరుస్తాడు. కానీ చెప్పడు కదా. ఈ కోరిక తీరితే దుష్ఫలితాలు ఎదుర్కొనవలసి వస్తుందేమో, అందుకే నీకు ఈ కోరిక తీరడం ఆలస్యం అవుతూ ఉంటుందేమో. చూడమ్మా, నీకు భయం వేసినా బాధ కలిగినా సాయి అని నన్ను తలుచుకో. తప్పకుండా నీ కోరికను నేను నెరవేరుస్తాను. ఆ క్షణంలో నీకు నొప్పి అయినా నీ సమస్య అయినా ఎదుర్కొనేటువంటి ధైర్యాన్ని నీకు నేను ఇస్తాను. నా భక్తుల కోసం నేను ఏది చేస్తే వారికి మంచి జరుగుతుందో నేను అదే చేస్తాను. నన్ను నమ్ము. నువ్వు నా దగ్గర కోరిక కోరినను నేను చాలా బాగా తప్పకుండా పరిశీలించి నీకు ఇస్తాను. అడిగిన వెంటనే ఏది ఇవ్వను. అంటే ఒకవేళ దానివల్ల నువ్వు ప్రమాదంలో పడిపోయే అవకాశం ఉందేమో అని చెప్పి నువ్వు కోరిన ప్రతి కోరికను నేను వెంటనే ఇవ్వకపోవచ్చు. ఒకటికి పదిసార్లు ఆలోచిస్తాను, ఆ కోరిక వలన అంటే ఆ సమస్య నీకేమైనా వస్తుందా అని. రాకపోతే నీకు వెంటనే ఆ సమస్యను, ఆ కోరికను నీకు వెంటనే నేను సమస్యను పరిష్కరించి ఆ కోరికను తీర్చేస్తాను. లేదంటే కొద్దిగా ఆలస్యం అవుతుంది. మరి నీ దగ్గరని కోరిన కోరికను నేను బాగా పరిశీలించి నీకు ఇస్తాను కదా, దిగులు పడద్దు. జరిగేవన్నీ నీకు అనుకూలంగానే తప్పకుండా జరుగుతాయని గుర్తుపెట్టుకో. నీకున్నటువంటి సమస్యలన్నీ తొలగించి నీకు ఒక మంచి విషయం తప్పకుండా జరిపిస్తానని చెప్పి బాబాగారు నాలుగవ నెంబర్ సంఖ్యను తాకిన వారి కోసం ఈరోజు ఈ సందేశాన్ని ఇచ్చారు. మరి ఇక మిగిలినది చివరిది ఆరవ నెంబర్ తాకిన వాళ్ళ కోసం బాబాగారు ఏం చెప్తున్నారో చూద్దాం. బిడ్డ, నువ్వు ఆరవ అనే ఆ సంఖ్యను తాకావు కదా, అయితే నీ గురించి చెప్తాను విను.
నువ్వు దేనికోసమైతే కంగారు పడుతూ ఎదురు చూస్తూ ఉన్నావో అదే నీ దగ్గరకు తప్పకుండా రాబోతుంది. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించావు కదా, ఇకపై బాధపడద్దు. నీకు ఏది కావాలో అది ధైర్యంగా నన్ను అడుగు. నువ్వు కోరింది నేను నీకు రావాల్సింది సమయంలో నీకు తప్పకుండా నేను అందిస్తాను. దాంట్లో ఎలాంటి సందేహాన్ని నువ్వు పెట్టుకోవద్దు. చెప్పాను కదా, ఇప్పటి వరకు దేనికోసమైతే ఎదురు చూస్తూ కంగారు పడుతూ ఉన్నావో, ఏదైతే నీ దగ్గరకు రాదు అని అనుకుంటూ ఉన్నావో అది తప్పకుండా వస్తుంది. తప్పకుండా నువ్వు చాలా సంతోషపడతావు కూడా. అవును, ఇప్పటి వరకు నువ్వు నీ జీవితంలో ఎంతోమందిని నమ్మి మోసపోయావు కదా, ఇకనైనా కళ్ళు తెరిచి చూడు. ఎవరు ఎలాంటి వారు, ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారో తెలుసుకో. చెడ్డవారికి చేసే మంచి ఎప్పటికీ తిరిగి రాదు. వాళ్ళు తిరిగి మీ మీద విషమే చిమ్ముతారు. అందుకే సహాయం కూడా అర్హులకు మాత్రమే చేయాలి. ఎవరికి పడితే వారికి సహాయం చేస్తే చివరికి నువ్వే దెబ్బతినేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఈ విషయం నువ్వు గుర్తుపెట్టుకో. నేను నీకు ఎంత సహాయం చేసినా ఎప్పుడు కూడా ఈ విషయం నువ్వు స్నేహానికి నువ్వు లోనైతే ఆ సహాయం అంతా కూడా వృధా అయిపోతుందని గమనించు. చెడు స్నేహం మంచిది మంచిని చెవికెక్కనివ్వదు. అందుకే చెడుకి దూరంగా ఉండు. చూడమ్మా, నువ్వు ఏదైతే ఇక జరగదని అనుకుంటున్నావో అది జరగబోతుంది. ధైర్యంగా ఉండు. ఇప్పటి వరకు నీకు ఏది జరగదని నువ్వు ఎప్పుడు కూడా అనుకున్నావో ఎన్నో ఎదురు దెబ్బలు తగిలాయి కదా, ఎన్నో కష్టాలు కూడా ఎదురయ్యాయి. ఎన్నో నష్టాలను చూసిన ప్రతిసారి నువ్వు గెలవాలి అని కసితోనే నువ్వు ప్రయత్నిస్తూ ఉన్నావు. నీ మనసును ధైర్యంగా ఉంచుకో. ఈ లక్షణమే నిన్ను ఇంకాస్త దగ్గరికి చేస్తుంది. నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం నేను నీకు తప్పకుండా ఇస్తాను. ఇక ఆనందంగా ధైర్యంగా ఉండు. నువ్వు ఈ సాయి బిడ్డవు. నువ్వు భయపడాల్సిన పనే లేదు. భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. అన్నీ నేను చూసుకుంటూ ఉంటాను కదా, నువ్వు ధైర్యంగా ఉండు. ఈ సాయి ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాడు. నాతో మాట్లాడకపోతుంటే నాకు చాలా దిగులుగా ఉంది బాబా. నాకు ఇష్టమైన నా బంధాన్ని నన్ను దగ్గర చెయ్యని ప్రతిరోజు కూడా అడుగుతూ ఉన్నావు కదా, తప్పకుండా నువ్వు దిగులు పడొద్దు. ఎప్పుడు కూడా నీ కష్టాన్ని నేను చూస్తున్నాను. దానికి తగ్గ ప్రతిఫలాన్ని ఇవ్వాలని ఎదురు చూస్తూ ఉన్నాను. నా ప్రాణం లాంటి నిన్ను ఎలా వదులుకుంటాను చెప్పు. నిన్ను నా కంటికి రెప్పలా ఒక తండ్రి స్థానంలో ఉండి చూసుకుంటూ ఉంటాను. ఒక తల్లి తన బిడ్డల ఆలనా పాలన ఎలా చూస్తుందో అలానే చూసుకుంటూ ఉంటాను. నేను నీకు ఏది ఇవ్వలేదని కోపగించుకోవద్దు. నిన్ను ప్రతిక్షణం నీ అరచేతుల్లో తప్పకుండా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటానని గుర్తుంచుకో. నేను ఎన్నిసార్లు చెప్పినా నువ్వు పట్టించుకోలేదు. ఇప్పటికైనా కనీసం ఇప్పటికైనా సరే శ్రద్ధగా విను. నిన్ను కష్టపెట్టేది నీకు అవసరమైనది నువ్వు తలక్రిందులుగా తపస్సు చేసినా నీకు నేను ఇవ్వను. ఎందుకంటే దానివల్ల నువ్వు ఇబ్బంది పడతావు కాబట్టి. దానికి ఒక ముఖ్య కారణం కూడా ఉంటుంది. అతి కొద్ది రోజుల్లోనే నువ్వు కారణం తెలుసుకొని దానికి అర్థం చేసుకుంటావు కూడా. నీ బాబా నువ్వు కోరింది ఎందుకు ఇవ్వలేదు అని ఈరోజు నువ్వు తప్పకుండా నాపై కోపంగా ఉన్నావు కదా, కానీ అది పోతుందిలే. ఆ విషయం నాకు తెలుసు. అతి త్వరలోనే నువ్వు నన్ను అర్థం చేసుకుంటావు. దానివల్ల కలిగే అనర్థం నీకు తప్పకుండా అర్థమవుతుంది. అలా అర్థమయ్యేలా నేనే చేస్తాను. ఆ రోజు నీకు తెలుస్తుందిలే. తప్పకుండా ఈ బాబా నా కోరిక ఎందుకు నెరవేర్చలేదు, నేను అడిగినా ఇది ఎందుకు ఇవ్వలేదు అని తప్పకుండా నీకు రాకపోవడమే మంచిదేనని నువ్వు అనుకుంటావు కూడా. ఆ రోజు ఈ బాబా కోసం కన్నీరు కారుస్తావు కూడా. తప్పకుండా ఇన్ని రోజులు మౌనంగా ఓపికగా ఉండు. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నిన్ను వదులుకోను. నువ్వు నాపై కోపగించుకున్నా మౌనంగా ఉన్నా సరే నేనే తప్పకుండా నీకు నీతో మాట్లాడుతూ ఉంటాను కూడా. నీకు ఏదైనా సమస్య వస్తే దాని నుంచి నువ్వు ఎప్పుడు కూడా బయటపడేసి నీకు మంచి దారి నేను చూపిస్తాను. నీ జీవితంలో మంచి మార్పును నేను తప్పకుండా నీకు ఇస్తాను. దిగులు పడద్దు. ఎల్లవేళలా నిన్ను నేను కాపాడుకుంటూ వస్తాను. నీకోసం నేను ఎప్పుడు కూడా ఉన్నాను. ఇప్పుడు నువ్వు అనుభవించే కష్టమంతా తప్పకుండా నీ కర్మఫలాల వలనే అవన్నీ కూడా త్వరలోనే తీరిపోతాయి, ముగిసిపోతున్నాయి కూడా. నీ పనుల్లోనే నేను ఉన్నాను. నీ కష్టాల్లో నేను ఎప్పుడు కూడా తోడుగా ఉంటాను. ఇక అంతా నీకు మంచే జరుగుతుంది. నీ ఆశలన్నీ ఎప్పుడు కూడా ఈ బాబాను నేను పూర్తి చేసి చేస్తాను. నువ్వు ధైర్యంగా ఉండు. నా బిడ్డలు విన్నా, నా కథలు విన్నా, ఏదైనా కానీ అంటే నా లీలలు మీరు తెలుసుకున్నా, నా సందేశాలు విన్నా మీకు అదృష్టం కలిగినట్టే. నీ ఆపద సమయంలో నీకు తోడుగా అండగా ఎప్పుడు కూడా నేను ఉంటాను. నమ్మకాన్ని పెంచుకో, అంతా కూడా నీకు మంచే జరుగుతుంది. నీ మనసులో ఉన్న బాధంతా ముందుగా పక్కన తీసేసేయ్. అలా పక్కన తీసినప్పుడు నీకు తప్పకుండా ఈ విషయం నీకు తెలుసు కదా. నీకు తెలియకుండానే నేను నీ చుట్టూ ఇలా తిరుగుతూనే ఉంటాను. నువ్వు దేని గురించి భయపడాల్సిన పని లేదు. ఏ సమస్య నీ చెంతకు రానే రాదు. నీ దగ్గరకు రావాలన్నా నన్ను దాటే రావాలి. ఆ సమస్య కూడా, దాని తీవ్రత ఎంత ఉండాలో అది నేను నీకు నిర్ణయిస్తాను. నా బిడ్డ తట్టుకోలేని కష్టాలు మాత్రం రావు కదా. తప్పకుండా నువ్వు ఏదైతే అది ఎదిరించి పోరాడగలవో, ఎంత కష్టాన్నైతే నువ్వు ఎదుర్కొనగలవో అలాంటి కష్టాలే నీకు వస్తాయి. వాటిని ఎదుర్కోవడం ద్వారా నీ కర్మఫలాలన్నీ తొలగిపోయి నేను ఒక అదృష్టమైనటువంటి జీవితం ప్రసాదిస్తాను. నీ బాబా నీకు కష్టాల సమస్యలు ఇవ్వడంలో ప్రధాన కారణం ఇదే అని అర్థం చేసుకోకుండా నీ బాబాపై కోపడితే నువ్వు ఎప్పుడు కూడా ఎలా చెప్పు? నువ్వు చేసిన తప్పుల వలనే ఈరోజు ఈ కష్టాలు, ఈ కన్నీళ్ళు, ఈ బాధలు అనుభవిస్తున్నావు. వాటి నుంచి నిన్ను బయటపడేసేలా నా బిడ్డవైన నీకు మంచి జీవితం ఇవ్వాలని నా ఆశ కూడా. ఇక ఎప్పుడు కూడా చెడు మార్గంలో నడవద్దు.
పొరపాటున కూడా చెడు గురించి ఆలోచించొద్దు. నీ తండ్రిని నేనున్నాను కదా, అన్నీ కూడా నేను నీకు తప్పకుండా చూసుకుంటాను, చక్క పెడతాను కూడా. నువ్వు ధైర్యంగా ఉండు. ఇక నీకన్నా అన్నీ కూడా విజయాలే కలుగుతాయని ఆరు నెంబర్ సంఖ్యను తాకిన వారి కోసం బాబాగారు ఈ సందేశాన్ని ఇచ్చారు. మనం బాబాగారు చెప్పినట్లు మనం ఏదైనా కోరిక వెంటనే కోరుకుంటే అది తీరదండి. కొంచెం ప్రస్తుతానికి ఇది సంతోషం ఇవ్వచ్చు, కానీ దానివల్ల మీరు కలిగే కష్టాలు, పడే బాధలు ఇవన్నీ ఉన్నాయి చూడండి. అందుకే భవిష్యత్తు గురించి ఆలోచించి భవిష్యత్తులో మీకు మంచి జరిగేది ఏదైనా ఉంటే అది మీరు అడగకపోయినా బాబాగారు మనకు అందిస్తూనే ఉంటారు. అంతేకాని ప్రస్తుతానికి తాత్కాలికమైనటువంటి సంతోషాన్ని ఇచ్చి మీ జీవితం అంతా నరకప్రాయం చేసేటువంటి కొన్ని కోరికలు ఉంటాయి. అవి మానవ మాతృలమైన మనకు తెలియదు, మనకు అర్థం కావు కూడా. నాకు నా బాబా ఇవ్వలేడు, నేను ఏది అడిగినా సరే నా బిడ్డలు చేయలేదు, ఇది మాత్రమే మనకు తెలుసు. కానీ బాబాగారు ఏది ఇచ్చినా సరే తన బిడ్డల కోసం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలనే చేస్తారు. అలాంటిదే మనకు కూడా ఇస్తారు. అది మన బాబాగారిని అర్థం చేసుకోవాలన్న ప్రతి బాబా బిడ్డకు కూడా ఈ విషయం తెలుస్తుందండి. మరి బాబాగారిని అర్థం చేసుకోవాలనుకునేటువంటి ఆకాంక్ష మీకు ఉందా? అయితే బాబాగారు ఏం చేసినా సరే అది మన మంచికే అని గుర్తుంచుకోండి. ఈరోజు ఆ కోరిక వల్ల కలిగే అనర్థాలు మీకు తెలియకపోవచ్చు, కానీ తప్పకుండా అతి కొద్ది రోజుల్లోనే మీరు తెలుసుకుంటారు. అరే, ఇది జరగకపోతేనే బాగుండు, జరగకపోవడమే మంచిదండి, మంచిది అయ్యింది అని, జరుగుతుంటే నేను ఎంత ఇబ్బంది పడేవాడినో, నేను ఇంత ఇబ్బంది పడేవాడినో అని మీరు తెలుసుకుంటారు. ఇలా తప్పకుండా మీరు బాబాగారిని దూషించుకొని ఎప్పుడు కూడా బాబా మీద కోపంతో ఉండకుండా ప్రశాంతమైనటువంటి మనసుతో ప్రశాంతంగా ప్రతి ఒక్కరూ కూడా మనం ఆ సాయినాథుడిని తలుచుకొని సంతోషంగా ఉందాం. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.